మిత్రులారా, అందరికీ వందనాలు. నేను మీ అగరం వసంత్, హోసూరు, తమిళనాడు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ చెట్టు లేదా ఈ చెట్టు కాయలు ఏమని చెప్పగలరా? వీటిని హోసూరు ప్రాంతంలో ఉద్దులు అంటారు. అర్థమైందా? ఉద్దు బ్యాళ్ళు. ఉద్దు బ్యాళ్ళు వంటల్లో బాగా వాడతారు కదా, ఇడ్లీ, దోశ ఇలాంటి దానికి. ఇంకా చాలా వడల్లో వాడతారు. అంటే మినుములు, మినుముల్ని ఇక్కడ ఉద్దుబ్యాళ్ళు అంటారు. చెట్టు ఎలా రెగ్గాసిందో చూడండి. అలానే ఈ కాయ ఇది వచ్చి అలసంది కాయ, అలసంది అనప్ప. ఇక్కడ రాగి చేనల్లో ఇప్పటికైతే చూడండి, రాగి చేను ఇంకా ఒక ముక్కాలు పంట అయిపోయింది. ఇప్పటికల్లా అలసందకాయలు వచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ డిసెంబర్ నాటికి రాగి చేనల్లో వేసే కాయలు ఇక్కడ అనపకాయలు అని. మళ్ళీ అవి డిసెంబర్ నుండి మనకు ఉగాది వరకు కూడా అనపకాయలు ఉంటాయి.